నమస్తే అందరికీ, అందరు ఎట్లున్నారు? అందరు మంచిగున్నారు. నేనైతే ఏడుకొచ్చినా తెలుసు, అర్థమైందా? ఫలక్నుమా కాళీమాత టెంపుల్కి అయితే వచ్చిన. చాలా రోజుల నుంచి అనుకుంటున్నా. ఆ మధ్య కంటిన్యూగా ఫైవ్ వీక్స్ పోదాం అనుకున్నాం, కానీ మధ్యలో గ్యాప్ వచ్చేసింది. అందుకే ఇక చాలా రోజుల నుంచి అనుకుంటున్నా పోవాలి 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 అని ఇట్లా మనసు కొట్టుకుంటా అనమాట. ఫైనల్లీ నేను ఒక్కదాన్ని అయితే వచ్చేసిన అమ్మవారి దర్శనం చేసుకుందామని అయితే. కానీ నేను ఏమనుకున్నా, ఇంత క్రౌడ్ ఉండదు, ఈజీగా దర్శనం అయిపోతుంది అనుకున్నా. కానీ నేను కాదు, మొత్తం ఏమంటారు చాలా ఫ్రైడే రోజు పోయినా అప్పటికి జనాలు ఉన్నారు. ఇక అమ్మవారి రోజులు అంటే ఫ్రైడే, ట్యూస్డే, సండే అయినాయి కదా ఈ అమ్మవారి దర్శనము. ఇక అట్లా అనేసి నేనైతే వచ్చిన. ఇది పక్క ఏమంటారు చెట్టు ఉంది, చెట్టు కాడ నాగమ్మ అది విగ్రహం అనమాట. నాగమ్మ విగ్రహానికి దర్శనం చేసుకొని చక్కగా అమ్మవారి దగ్గరికి అయితే వెళ్ళాలన్నమాట. ఏడికి అఫ్జల్గంజ్ నుంచి డైరెక్ట్ ఏటీఏ బస్ ఎక్కినాం అనుకోండి, ఏటీఏ బస్ ఎక్కితే కమ్ ఏమంటారు ఫలక్నుమా కాళీమాత టెంపుల్ అంటే కొంచెం వెనక్కి దింపుతాడు. దింపితే కొంచెం ఆటో తీసుకొని ఆ టెంపుల్ కాడికి అయితే రావచ్చు. ఇంకొకటి కాచిగూడ నుంచి ఫలక్నుమాకి డైరెక్ట్ ట్రైన్ ఉందన్నమాట. ఛార్జ్ వచ్చి ఒక చా ఒక ఫైవ్ రూపీస్ ఉంటుంది అంతే. అట్లా కాచిగూడ దగ్గర ఉన్న వాళ్ళు కూడా రావచ్చు. కానీ అమ్మవారు చాలా పవర్ఫుల్, ఎంత పవర్ఫుల్గా లేకపోతే ఇంతమంది జనాలు వస్తారు. మన జనాలు ఏమన్నా అవుతుంది అయితే మనం మొక్కినవి అవుతాయి అంటేనే వస్తారు జనాలు, అట్లా అనమాట. కానీ ముందు ఇవన్నీ ఏం లేకుండా ఇప్పుడు పక్కగా సపరేట్ సపరేట్ చేసిన బ్యారిగేట్లు కట్టినారనమాట. బాయ్స్కి, జెంట్స్కి అలాగా, లేడీస్కి అలాగా అనేసి కట్టినారు. ముడుపులు చూసినారా వెనకాల ఎన్ని ముడుపులు ఉన్నాయి. అయితే నేను కూడా నెక్స్ట్ టైం ముడుపు కడతాను అనేసి మొక్కేసి వచ్చిన అమ్మవారికి. ఇంకొకటి ఇక్కడ యమదీపము ప్లస్ నిమ్మకాయల దీపాలు ఇవన్నీ పెడతారన్నమాట అమ్మవారికి. ఏది మొక్కుంటే అది మొక్కు చెల్లించుకుంటారు. ఇక్కడ అమ్మవారికి ఒడి బియ్యాలు పోస్తారనమాట. చాలా చాలా మంచిగా అనిపిస్తుంది. ఇంకొకటి దీనికి ఈజీగా ఏంటంటే డైరెక్ట్ బస్సు ఉంది అఫ్జల్గంజ్ నుంచి. ఇది వచ్చేసి పక్కన ఎల్లమ్మ టెంపుల్ అనమాట. అన్ని టెంపుల్ అమ్మవార్లు బయట వచ్చేసి అమ్మవారిది చిన్న విగ్రహం పెట్టినారు. ఆడనే కొబ్బరికాయలు కొడతారు అన్నమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం మనం దోస్తులం ఒక చెట్టు మీద.